గజతురగ సహస్రం గోకులం భూరిదానం కనకరజత పాత్రం మేదినీ సాగరాంతం ఉభయకుల పవిత్రం కోటి కన్యా ప్రదానం నభవతు సమతుల్యం అన్నదాన సమానః. ఈ కలియుగంలో అన్ని దానాల్లో కల్లా అన్నదానం చాలా గొప్పది. అలాంటి అన్నదానం బ్రాహ్మణులకు చేయడం వల్ల ఏ సోమం ప్రాప్నువంతి ఆకాశాత్ పంక్తిం పునంతి ఆ సహస్రాత్ పంక్తిం పునంతి అని ఒక బ్రాహ్మడికి భోజనం పెడితే వెయ్యి మందికి పంక్తి భోజనాలు పెట్టినటువంటి ఫలితం కలుగుతుంది అని వేదశాస్త్రాలు చెబుతున్నాయి. అటువంటిది ఈ అన్నవరం గ్రామంలో మా చిన్నప్పుడు సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో స్థాపించినటువంటి అన్నదానం దినదిన ప్రవర్ధమానమై ఇదే సత్రంలో నా వివాహం కూడా జరిగింది. నేను చదువుకున్నది కూడా ఇదే సత్రంలో చదువుకున్నాను. ఇటువంటి సత్రం గత కొంతకాలం ఒక ఆరు నెలల పాటు దీంట్లో ఉన్నటువంటి సామాన్లు అవి కూడా పాడవడం, గ్రైండరు మిక్సీ ఇవన్నీ కూడా పాడవడం, సామాగ్రి అంతా కూడా పాడవడం వల్ల ఒక ఆరు నెలలు ఈ భవనం అంతా కూడా బాగు చేయించడం కోసం ఒక ఆరు నెలలు ఆపు చేశారు. అదే ప్రస్తుతం ఈ అన్నదానం చేయడానికి ముఖ్యంగా దాతల యొక్క సహాయ సహకారాలు ముఖ్యంగా కావాల్సి కావలసిన ఆవశ్యకత ఏర్పడింది. అందువల్ల ఒక మనిషికి భోజనం పెట్టాలి అంటే సుమారుగా వంద నుంచి నూట యాభై రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అయితే ప్రస్తుతం ఆదాయం లేని కారణంగా భక్తుల నుంచి విరాళాలు సేకరించి ఈ అన్నదానాన్ని నిర్విఘ్నంగా సాగించాలి అని బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి శ్రీ నాగాభట్ల కామేశ్వర శర్మ గారు, ఆయన మాకు బాబాయ్ అవుతారు. ఆయన నా చిన్నప్పటి నుంచి కూడా ఇదే సత్రం మన బ్రాహ్మణులకి ఏ లోటు లేకుండా ఉండాలి, బ్రాహ్మణులందరూ కూడా ఇక్కడికి క్షేత్రానికి వచ్చినటువంటి వాళ్ళకి సదాచారంగా భోజనం చేయాలి అంటే ఏది ఎక్కడా దారి లేదు కాబట్టి మనందరం కూడా ఒక భవనం ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి నా చిన్నప్పటి నుంచి కూడా ఎంతో శ్రమపడి మామూలుగా పెంకుటిల్లుగా ఉండేటువంటి దాన్ని ఇంత పెద్ద భవనాన్ని మూడు అంతస్తుల భవనంగా ఏర్పరిచి ఇక్కడ వివాహాలు, ఉపనయనాలు, బారసాలు ఇత్యాది శుభకార్యాలన్నీ కూడా మన బ్రాహ్మణులు ఎవరు వచ్చినా సరే ఇబ్బంది లేకుండా వాళ్ళకు భోజనాలు ఉచితంగా, ఉపనయనాలు ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎన్నో చేశారు. దీంట్లో ప్రస్తుతం ఆదాయం లేని కారణంగా కొన్ని కొన్ని కార్యక్రమాలు జరగటం లేదు. అందువల్ల దాతల సహాయ సహకారాలు ఉంటే ఏదన్నా చేయవచ్చు. అందువల్ల మేమందరం కూడా కలిసి బాబాయ్ గారి అడుగుజాడల్లో మీరందరూ కూడా భక్తులు మీ యొక్క ఇంట్లో శుభకార్యాలు జరిగినా ఏదో పెద్దల పేరు చెప్పి కానీ ఏదన్నా సహాయ సహకారాలు అందిస్తే ఇంకా అభివృద్ధిగా ఈ యొక్క అన్నదాన సత్రాన్ని విశేషంగా నడిపించడానికి దోహదపడుతుంది. అందువల్ల భక్తులు దాతలు విరివిగా విరాళాలు ఇచ్చి ఈ యొక్క సంస్థని అభివృద్ధి చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. స్వస్తి.